Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 310 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 49,281 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 49,051, హైయెస్ట్ హై వచ్చేసి 49,688. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ 700 పాయింట్స్ మొమెంటం జరిగింది. సో నిన్న వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఏంటంటే మార్కెట్ ఈ లెవెల్ బ్రేక్ అయిన తర్వాత మీరు కాల్ ఆప్షన్ తీసుకోండి. ఎప్పుడైతే మార్కెట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ అదే విధంగా నేను చెప్పిన విధంగానే జరిగింది. అప్పుడు ఇక్కడ నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, 100 పాయింట్స్ సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఒకే రేంజ్లో కన్సల్టేషన్ జరిగింది. కన్సల్టేషన్ జరిగితే ఎప్పుడైతే మార్కెట్ కన్సల్టేషన్ జరిగి మళ్ళీ బ్రేక్అవుట్ ఇచ్చిందో ఇక్కడ మనకి క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ మళ్ళీ పైకి వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని మనం ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. మళ్ళీ 100 పాయింట్స్ సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ ఇక్కడ ఒక కన్సల్టేషన్ మళ్ళీ ఇక్కడ బిగ్ ఫాల్ అయింది. ఇక్కడ కూడా సైన్ ఆఫ్ కనిపించింది, కానీ ఇండికేషన్ మనకు మనం లిమిట్ అంటే మన 2 ట్రేడ్స్ అనమాట. ఎక్కువ ట్రేడ్స్ తీసుకోకూడదు. అంటే 2 ట్రేడ్ ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా 2 ట్రేడ్సే, అంతకుమించి ఎక్కువ తీసుకోరు అనమాట. అందుకని నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వస్తే ఏ విధంగా ఉండబోతుంది చూడండి. ముందుగా రేపు వన్ డే క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అయితే కంప్లీట్గా పైకి వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఆల్మోస్ట్ రేపు అయితే ఆల్ టైమ్ హై లెవెల్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే మార్కెట్ రిజెక్షన్ అయింది కాబట్టి market all time high momentum కూడా ఉంది. లైక్ జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, రేపు అయితే మార్కెట్ కంప్లీట్గా అప్సైడ్ ఉంటుంది. ఫస్ట్ 30 మినిట్స్ అబ్జర్వ్ చేసుకోండి. మార్కెట్ 30 మినిట్స్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఇక్కడ రిజెక్షన్ ఉంది కాబట్టి బయర్స్ దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాలన్నమాట. 30 మినిట్స్ కన్ఫర్మేషన్ చేసుకున్నాకే మీరు ఎంట్రీ ఇవ్వండి, అంత మామూలుగా అయితే ఎంట్రీ ఇవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే 50,334, 49,716, 49,298 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే 49,039, 48,623, 48,289. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చినా వీడియో అంటే కూడా పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా మార్కెట్ కంప్లీట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి ఇవి కూడా ఒక పాజిటివ్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి మళ్ళీ మన రేపు వీడియో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.